హాయ్ అందరికీ. అయితే ఇది బెంగళూరులో గాజుల మండి అంటండి. ఇది పెద్ద గోడౌము. మా రిలేటివ్స్ ఇంటికి వెళ్తే వాళ్ళున్న ఏరియాలో ఈ గోడౌన్ ఉందని వెళ్ళి చూశాను. అయితే ఇక్కడి నుంచి అన్ని షాప్స్కి వెళ్తూ ఉంటాయంట. అన్ని షాపుల వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడి నుంచి తీసుకెళ్తారంట. ఆ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళంతా వ్రతం చేసినప్పుడు, పూజలు చేసినప్పుడు, ఏదైనా ఫంక్షన్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు అందరూ దగ్గరగా ఉంటుంది కదా, వచ్చి తీసుకెళ్తారంట. చూడండి, గ్లాస్ గాజులు సపరేట్ సపరేట్గా పెట్టున్నారు చిన్న చిన్న బాక్సుల్లో. చిన్నపిల్లల గాజులు కూడా ఉన్నాయండి, కలర్స్ కలర్స్గా. మట్టి గాజులు ఎక్కువ ఉన్నాయి. మట్టి గాజులు ప్లస్ ఇవి మెటల్ గాజులు కూడా ఉన్నాయి. అన్ని రకాల గాజులు ఉన్నాయండి. ఇది లేదు అది లేదని కాదు, అన్ని రకాల గాజులు ఉన్నాయి. చాలా పెద్ద కూడా, అది కిందేనండి, పైన కూడా ఉంది. పైన కూడా పెద్ద పెద్ద గూడము కట్టున్నారు. చూడండి ఎలా ఉందో. లోపల లైట్స్ కొంచెం ఉన్నాయి, అందుకే లైటింగ్ కొంచెం తక్కువ వస్తుంది. చాలా ఉన్నాయండి అసలు. అన్ని బాక్సుల్లో వేసేస్తున్నారు చూసారా. ఇవన్నీ ప్లెయిన్ గాజులు. ఆ బాక్సుల్లో ఉండేటివంతా కలర్స్ కలర్స్గా ఉండే పూతల గాజులు ఇలాంటివన్నీ ఉన్నాయంట. అక్కడ ఉన్న వాళ్ళు, ఆ దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళంతా అక్కడికి వచ్చి చూస్తున్నారండి. మేము వచ్చి చూసే చూసేటప్పటికి చాలామంది వచ్చారు, చాలామంది వచ్చి చూశారు. అక్కడ దగ్గర ఉన్న వాళ్ళు కదా, వాళ్ళకి చాలా లక్ అనమాట, దగ్గరగా తీసుకోవచ్చు. వాళ్ళు వ్రతం చేసినప్పుడు కూడా హెవీ కాస్ట్ కాకుండా రీజనబుల్గానే ఉన్నాయండి. వాళ్ళు తీసుకెళ్ళే తీసుకెళ్ళి అంత డజన్ల కొద్దీ పెడతారంట. మామూలుగా కొంతమంది రెండు గాజులు అలా పెడతారు కదా, కానీ ఇక్కడ కొంచెం రీజనబుల్గా ఉన్నాయని ఒక్కొక్కరికి డజన్ అలా పెడతాము అని చెప్పారు అక్కడ కొంతమంది. చాలా బాగున్నాయండి. Thank you.